ఆయన తొంభై ఏళ్ళ వరకు బతికాడు. ఆయనకున్న బిరుదులు కూడా ఉన్నాయి చాలా. బర్డ్ మ్యాన్ ఆఫ్ ఇండియా అనే బిరుదు ఉంది ఆయనకి.
ఇండియా.
పక్షి శాస్త్రాన్ని బాగా అధ్యయనం చేశారు. దాని మీద చాలా పుస్తకాలు కూడా రాశారు. ఆ వ్యక్తి అమీన్పూర్ లేక్ అంటే ఆ సరస్సులో వలస పక్షులు వస్తూ ఉంటాయి. ఆయనకు పక్షులు అంటే చాలా ఇష్టం కాబట్టి ఆయన ఉదయాన్నే ఆ సరస్సు దగ్గరికి వెళ్ళి ఆ పక్షులు ఎన్ని రకాల పక్షులు వస్తున్నాయి వాటిని లెక్క తీస్తూ ఆ ప్రకృతిలో మమేకమవుతూ ఆస్వాదిస్తూ ఉన్నారు. తనకి తెలియకుండానే చాలా టైం గడిచిపోయింది. ఈవినింగ్ అయింది. ఇక హైదరాబాద్ వైపు వెళదామని చెప్పేసి ఆయన తన స్కూటర్ని స్టార్ట్ చేసుకుని బయలుదేరాడు. అయితే ఆయనకు ఒక దారిలో ఒక విషయం కనిపించింది. అదేంటంటే మన ఎయిర్టెల్ లాంటి టవర్ టవర్ యొక్క సెల్ టవర్ సెల్ టవర్ కొట్టుకొని ఒక పక్షి, చిన్న పక్షి ఆ టవరు ముందు భాగాన పడిపోయి గిలగిల కొట్టుకుంటూ ఉంది. మనమైతే దాన్ని గమనించమనుకోండి, మనుషులు పడిపోయినా గమనించాం.
మీ చిన్న బాబా? ఓకే, కొంచెం మధ్యలోకి వస్తున్నాడు, చూసుకోండి.
ఆయన పక్షి సేవకుడు కాబట్టి
స్కిప్ చేస్తున్నాడు.
ఆయనకి ఆ దృశ్యం కలిసివేసింది. వెంటనే తన స్కూటర్ని పక్కన ఆపి ఆ పక్షి దగ్గరికి వెళ్ళి తన చేతిలో తీసుకుంది. దానికి సపర్యలు చేశారు. దానికి ఊపిరైతే ఉంది కానీ ఎగరలేకపోతుంది. ఆ రెక్కకి దెబ్బ తగిలింది. ఎలాగైనా దీన్ని బతికించాలి, ఎగిరేటట్టుగా చెయ్యాలనే ఉద్దేశంతో సలీం అలీ గారు దాన్ని జాగ్రత్తగా తన సంచిలో భద్రపరుచుకొని అక్కడి నుంచి మళ్ళీ స్కూటర్ స్కూటర్ స్టార్ట్ చేసి బయలుదేరారు. ఇంతలో మన యాదగిరి ఎదురొస్తున్నాడు. ఆయన అనేక లైట్లతో, ఎల్డిఈడి లైట్లతో వేసుకొని వస్తూ ఉన్నాడు. ఒక పక్క పోలీస్ ఇన్స్పెక్టర్ గారు క్లాసు పీకినా అర్థం కాల, వస్తూ ఉన్నాడు మళ్ళీ అయ్యే లైట్ వేసుకుని. అసలే అక్కడ చిన్న రోడ్డు అండి, మార్జిన్ కనపట్ల, ఎదురుగా అది వస్తూ ఉంది. పాపం ఈ సలీం అలీ గారికి కళ్ళు బయలు కమ్మాయి, కనపడలేదు, రోడ్డు మార్జిన్ ఎంత ఉందో తెలియలేదు. దానికి సైడ్ ఇద్దామని చెప్పేసి కొద్దిగా పక్కకు దిగి వెంటనే మార్జిన్లో నుంచి కింద పడిపోయింది. పడిపోయి ఇంకా హెల్మెట్ ఉంది కాబట్టి ప్రాణాపాయం తప్పింది, చిన్న చిన్న గాయాలయ్యాయి. ఇదంతా గమనిస్తున్నటువంటి మరొక అపరిచితుడు, చెప్తాను, అతను అతను ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
తర్వాత చెప్పండి.
పోలీసు ఏం సార్?
సీన్ సీన్ క్రియేట్ చేయండి. సీన్ క్రియేట్ చేయండి. నేను పడటం సీన్ క్రియేట్ చేయండి.
ఆ, చెప్తున్నా, అదే అదే.
దృశ్యీకరణ చేయండి.
అతను.